బిజెపి సీనియర్ నాయకులు manifesto committee member R D Wilson గారు ఉన్నారు. ఆర్డి విల్సన్ గారిని కూడా ఏదైతే ఢిల్లీలో జరుగుతున్న ఏదైతే పొత్తులైతే కానీ రేపు ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికల్లో ఎలాంటి ప్రణాళికలు తీసుకున్నారో ఆర్డి విల్సన్ గారిని అడిగి సార్ చెప్పండి సార్.
జిల్లా కంటే కూడా ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం మారాలనేది ప్రజల ఆకాంక్ష. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది ఒక ఉత్పాతం లాగా, ఒక విస్ఫోటం లాగా ఆంధ్రప్రదేశ్ ని దహించేసింది. ఈ నేపథ్యంలో అంతకుముందు అమిత్ షా గారు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ఒక భ్రష్టాచార ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ముఖ్యంగా బడుగు వర్గాలకి నష్టం కలిగిస్తుంది అనేది మాకున్న స్పష్టమైన అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా మద్యాన్ని అడ్డం పెట్టి ఈరోజు వేలాది కోట్లు ఆయన సంపాదించుకున్నాడు. ఆ ఆయన తయారు చేస్తున్న మద్యం, సొంతదారులుగా తయారు చేస్తున్న మద్యం వల్ల ఈరోజు నలభై వేలకే చనిపోతున్న పరిస్థితి ఉంది. అంటే యుద్ధ భూముల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ చనిపోవాల్సిన సంఖ్య ఎక్కువ ఉంది అనేది మనకి అనేక డేటా ద్వారా తెలుస్తుంది. అది పార్టీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు కూడా అనేక సమావేశాలు చెప్పడం జరిగింది. అంటే ఈ మద్యం ద్వారా నలభై వేలకు చనిపోవడం అంటే ఆంధ్రప్రదేశ్ లో మగాళ్ళ సంఖ్య రోజు రోజుకు పడిపోతుంది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద ప్రజలు చనిపోతున్న పరిస్థితుల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఖచ్చితంగా ఇంకా ప్రజలు ప్రాణాలు పోవడం తప్ప ప్రజలు కాపాడే పరిస్థితి లేదు. అదేవిధంగా ఆర్థికంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు. ఈ రోజు రాష్ట్రం ఈ రోజు దాదాపు పదకొండు లక్షల కోట్ల అప్పు అంటే ప్రతి తల మీద ఏడు నుంచి ఎనిమిది లక్షలు అప్పులున్న పరిస్థితి వచ్చింది. అంటే ఈ అప్పులను ఎవరు తీరుస్తారు? కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున వస్తే ఈ అప్పులు తీర్చడం కోసం చెత్త మీద పన్ను ఇప్పుడు ఎట్టేశారో, ఇప్పుడు సచివాలయం తాకట్టు పెట్టంటే రేపు మన స్థలాలు భవిష్యత్తులో ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా ప్రజలు చేయకుండా మన స్థలాలు కూడా తాకట్టు పెట్టి ఆ పేరుతో లోన్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే ప్రజల స్థలాలు తాకట్టు పెడితే ప్రజలు ఎవరికి హక్కుదారులు అవుతారు? అంటే వాళ్ళ ఆస్తులు కూడా పోతాయి. గతంలో కలెక్టరేట్లు, ఎంఆర్ఓ కార్యాలయాలు, వాల్యుబుల్ ఆస్తులు, అసెట్స్ అన్ని పెట్టి బాండ్స్ పెట్టి మరి వారానికి రెండు వేల కోట్ల డబ్బులు తీసుకొచ్చి ఆయన ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ముఖ్యంగా ఏంటంటే బటన్ నొక్కే కార్యక్రమాలు ఏమవుతుందంటే ప్రజల చేతిలో డబ్బులు పడుతున్నాయి కానీ తద్వారా వాళ్ళ జీవన ప్రమాణాలు మారడం లేదు. ఈ రోజు దళితులకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ ఉంది, మాలా మాదిగ రెల్లు పేరుతో ఉన్న కార్పొరేషన్ మొత్తం మూసేశారు. ఒకప్పుడు ఆటోలు, టెంట్ హౌస్లు, కార్లు, ఎకరా భూమి కొనుగోలు పథకాలు ఇవన్నీ ఉండి ఈరోజు అలాంటి పథకాలు ఏమీ లేవు. కాబట్టి ఈరోజు ఆయన తీసుకొచ్చిన ప్రతి ఆ పథకం రాష్ట్ర ప్రజల నడ్డి విరిచేలాగా, రాష్ట్ర ప్రజల హక్కుల్ని వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీసేలాగా ఉందనేది అర్థమవుతా ఉంది. అదే సమయంలో అమరావతి దాదాపు మూడు లక్షల కోట్ల ఖరీదు చేసే భూముల్ని ఆ అమరావతి రైతులు ఇస్తే అక్కడ కేంద్ర భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దాదాపు నలభై ఐదు సంస్థలు ఇచ్చింది. ఈ నలభై ఐదు సంస్థలు కూడా అక్కడ డెవలప్ చేస్తే లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఆ లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తొంగలో దొక్కారు, ధ్వంసం చేశారు. అంటే పేద ప్రజల పట్ల ఆయనకి ఏమాత్రం కూడా బాధ్యత లేదనేది ఈ అన్ని అంశాల ద్వారా కూడా మనకు అర్థమవుతా ఉంది. అంటే ఈ రోజు మనకి ఉద్యోగాలు లేక యువత ఎక్కడ పోతున్నారు? యువత ఈ రోజు అటు హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కానీ ఈ మొత్తం పరిస్థితి ఒకసారి మనం ఆకలింపు చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన విధ్వంసం పాలన, అదే ప్రజావేదిక కూల్చడం దగ్గర స్టార్ట్ అయింది. అందుకే ఈ రోజు ప్రజాప్రజ్ఞ దృష్టిలో పెట్టుకొని ప్రజల ఆకాంక్షల మేరకే భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుని తప్ప తెలుగుదేశం మీద ప్రేమతో కాదు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషంతో కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల వాళ్ళ హక్కులు కాపాడాలంటే ఖచ్చితంగా ఒక ప్రభుత్వం, ప్రజా ఆమోద ప్రభుత్వం రావాలనేది బీజేపీ స్టాండ్. అందులో భాగంగా ఈరోజు ఈ పొత్తుని ఈ రోజు ఖరారు చేయడం జరిగింది. ఈ రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అందరినీ ఖచ్చితంగా ఎలక్ట్ చేసుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బాధ్యత. అదే అదే సమయంలో తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన కార్యకర్తలకు కూడా వాళ్ళ దగ్గర కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా నేను భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే దేనికి సిద్ధమైన రాష్ట్రాన్ని లూటీ చేశాడు, ఇంకోసారి లూటీ చేయడానికి సిద్ధపడుతున్నాడా? అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రయోజనాలు దెబ్బతిన్నాయి, మళ్ళీ ఇంకోసారి రాష్ట్రం నాశనం చేయడానికి, రాష్ట్రాన్ని ధ్వంసం చేయడానికి ఆయన సిద్ధపడితే ప్రజలు కూడా సిద్ధపడ్డారు, ఆయన ఇంటికి పంపించాలని సిద్ధపడ్డారు. ఆ సిద్ధపడటం అనేది ప్రజల్లో స్టార్ట్ అయింది. అందుకే ఈ రోజు ఆ పార్టీలు ఎవరు ఉండడం వల్ల నెల్లూరు జిల్లాలో ఆయన సంబంధించిన సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన ప్రజాప్రతినిధులు బయటకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు? ఎందుకు వెళ్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని భరించలేకపోవడం, ఆ సామాజిక వర్గం వాళ్ళ ప్రజలు కూడా, ఆ నాయకులు కూడా బాధపడుతున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయన పాలన ఆయన సొంత సామాజిక వర్గాన్ని కానీ మెప్పించడం లేదని, పేద ప్రజలు అట్లా మెప్పించడం లేదు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మాస్క్ పెట్టలేదు చంపేసిన కిరణ్ వరకు ఈరోజు దళితులకి వాళ్ళ హక్కులు లేకుండా పోయినాయి. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని చంపేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా మన బాట పడ్డాం. గతంలో ఎవరైనా సరే ఆ దుర్మార్గం చేసిన పరిస్థితి ఉందా? కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా ఇటువంటి పరిస్థితి అనేది మందేనా? ఆ ఈ పరిస్థితి నుంచి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కాపాడడం అనేది ఒక బాధ్యతగా బీజేపీ తీసుకుంది. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో సరే ఈ పార్టీని మరి ఖచ్చితంగా శంకరగిరి మాన్యాలు పట్టించడం అనేది ప్రజా అవసరం. అదేవిధంగా సొంత బంధువులు, భవబంధాలు ఏమీ లేవు జగన్మోహన్ గారికి. సొంత చెల్లెలు, చిన్నాయన కూతురు, తల్లి ఎవ్వరు కూడా ఏడు ఆయన వెంట లేరని దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ప్రజలు యావగించుకున్నారు.
ఆయన బంధాలు కూడా లేని వ్యక్తిగా ఆయన కుటుంబంగా నిర్ణయించుకుంది. ఈరోజు గొడ్డలి వేటుతో సొంత చిన్నాయన చంపేసేది జగన్మోహన్ రెడ్డి గారి కారణం అనేది ఒక ప్రచారం నడుస్తా ఉంది. ఇందులో ఎంత వాస్తవం అనేది ఖచ్చితంగా సిబిఐ రాబోయే రోజుల్లో కూడా అన్ని విషయాలు కూడా బయటకు తీసుకొస్తుంది. సాంబ రెడ్డిని చంపింది ఖచ్చితంగా అందులో పాత్ర అవినాష్ రెడ్డికి ఉంది, భాస్కర్ రెడ్డికి ఉంది, ఇంకా మిగతా సాక్ష్యాలన్నీ సిబిఐ పెరుగుతుంది, అందులో సందేహం లేదు. ఈయనకి వెళ్ళి మానం కూడా ఫోన్ వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో బయటకు వస్తాయి. ఈరోజు రాష్ట్రం అప్పుల పాలయ్యి ఆయన ఆల్రెడీ వ్యక్తిగతంగా సంపాదించుకున్న కోట్లే నలభై వేల కోట్లు ఉన్నాయంటే ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఆయన సంబంధించిన అవినీతి కూడా బయట పెడతాము. రాబోయే రోజుల్లో సిబిఐ కానీ అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి జైలు పంపించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుద్ది. అయితే మాకైతే ఈ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి వ్యవస్థ పరంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి తగిన రీతిలో ఆ అధికార యంత్రాంగం సన్నద్ధమై ఆయన్ని ఆ సరైన ఛార్జ్ షీట్ ద్వారా పంపాలని కూడా ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
ఇది ఏదైతే ఆర్డీ విల్సన్ గారు కూడా ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే అవినీతి ఆరోపణలు చేశారో దాదాపు సొంత బాబాయిని కూడా దారుణ హత్య చేశారు. కానీ అదే విషయం అనుకుంటే అతను సొంత చెల్లి, తల్లి, చెల్లి అని కూడా ఏవి కూడా లేదని రానున్న రోజుల్లో ఏదైతే ప్రభు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా జైలు పంపించేదానికి కూడా సిద్ధంగా కూడా ప్రజలు ఉన్నారు. అలాగే సిద్ధం సిద్ధం పేరుతో వేసిన బ్యానర్లు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇంటికి పంపించడానికి కూడా ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఎన్ఎల్ఆర్ న్యూస్ కెమెరామెన్ రూప్ కుమార్ తో ఎన్ఎల్ఆర్ చిన్న నెల్లూరు.